మహిమ కలుగును గాక. మీ అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యం ఆదికాండం 3వ అధ్యాయం 3వ వచనం. అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి మీ దేవుడు మీరు చావుకున్నట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో అనెను. చూడండి, ఇక్కడ దేవుడు అది తిను దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవని దేవుడు ఆదాముతో చెప్పాడు. కానీ ఆదాము స్త్రీతో చెప్పినప్పుడు స్త్రీ ఏం చేస్తుందంటే దాన్ని ముట్టుడు కూడా ముట్టుకోవద్దు అని. అందుకనే పరిశుద్ధ గ్రంథం ఎప్పుడు చెప్తుంది, స్త్రీకి నువ్వు ఏమి ఇచ్చినా కానీ అది నీకు డబల్ ఇస్తుంది. నువ్వు ఒకవేళ స్త్రీకి టెన్షన్ ఇచ్చావనుకోండి, మీకు డబల్ టెన్షన్ ఇస్తారు. మీరు ఒకవేళ 10 తిట్టారనుకోండి, వాళ్ళు 100 తిడతారు. మీరు 100 తిట్టారనుకోండి, వాళ్ళు 1000. అలాగ పెరుగుతూనే ఉంటుంది. అందుకనే స్త్రీతో నువ్వు సమాధానంగా ఉన్నావు అనుకోండి, నీకు ఇంకా సమాధానం ఇస్తారు. నువ్వేమిచ్చినా కానీ నువ్వు మంచిగా పనిచేసి, నువ్వు రోజు పనిచేసి శాలరీ ఇచ్చావనుకోండి, దాన్ని డబల్ చేసి మంచిగా అభివృద్ధి చేసి అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుస్తారు. అందుకే అది స్త్రీలలో ఉన్నటువంటి లక్షణం. అందుకనే స్త్రీలను మనం చూసుకునేటప్పుడు వాళ్ళు అభివృద్ధి చేసేవారుగా ఉన్నారు. దేవుడు ఈ వాక్యం ద్వారా మనల్ని, మన కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఆమేన్.